ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈ క్షణంలో నువ్వు ఏ బంధాన్ని అయితే నువ్వు తలుచుకుంటూ ఇది వింటూ ఉన్నావో ఆ బంధం అనేది 10 నిమిషాల్లో నీ వశం అవుతుంది. ఇది 1000% నిజం. ఈ నిజం ఈ వీడియోలోనే ఆధారాలతో సహా నేను చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అని అమ్మవారైతే మన ముందుకు వచ్చేసారండి. చాలామంది మేము ఎన్నో సమస్యలతో సతమతమైపోతున్నాము, వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా తెలియట్లేదు అక్క. అటువంటి సమయంలో అమ్మవారి ఆశీస్సులతో మాకు ఈ సందేశాల రూపంలో చక్కగా ప్రతిరోజు కూడా మాకు ఏ సమస్య వచ్చినా ఒక ధైర్యం అనేది మాకు ఉంటూ ఉంది. నిజంగా మా జీవితంలో ఏది జరగలేదని మేము బాధపడ్డామో మాకు అలాంటి దాని నుండి ప్రతి ఒక్కదానికి పరిష్కారం అనేది అమ్మవారు మాకు చూపిస్తూ ఉన్నారు. వెన్నంటి మాకు తోడుగా నిలిచి మా సమస్యలను మా నుండి దూరం చేస్తూ ఉన్నారు. ఏం చేస్తే దాని నుంచి బయట పడగలుగుతామో కూడా వివరంగా తెలియచేస్తూ ఉన్నారు అని చెప్పి కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా 100కి 1000% నమ్మకంతో మీరు కనెక్ట్ అయ్యారు కనుకనే మీకు ఎటువంటి మంచి అనేది జరుగుతుంది. మీ సమస్యలన్నీ తీరిపోయి మీరు ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతున్నారు. అట్లాగే మీకు ఏదైనా సరే అమ్మవారి సందేశం ఈరోజు కనుక మీకు ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుతుంది. తమకు ఇష్టమైన మనిషి తనకు బంధం ఎవరైతే ఉంటారో అది భార్యాభర్తల బంధమా లేదా ప్రేమికుల బంధమా కానీ, లేకపోతే కనుక తల్లి బిడ్డల బంధమైనా సరే కానీ, లేకపోతే మరి ఏ ఇతర స్నేహ బంధమైనా కానీ, ఏ బంధమైనా సరే కానీ, ఆ బంధం అనేది నీకు నచ్చినప్పుడు ఆ బంధం కోసం నువ్వు ఆ సంబంధం కోసం మనిషి ఎంతకైనా సరే కానీ దిగజారిపోతారు, ఎంత దూరమైనా కూడా వెళ్ళిపోతారు. ఉదాహరణకు భార్యాభర్తలనే చూసుకుంటే మరి భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం ఏదైతే ఉంటుందో అది చాలా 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 పవిత్రమైన సంబంధం. ఆ బంధాన్ని కొంతమంది చాలా చులకనగా చూస్తూ ఉంటారు. ఉదాహరణకు భర్తనే మనం గమనించుకున్నట్లయితే కనుక భర్త మీద భార్యకు చాలా చులకన ప్రభావం అనేది అందరి గురించి కాదు కానీ ఎవరు కొంతమంది గురించి అయితే ఉంటారు కదండి, వారి గురించి చులకన ప్రభావం. మేము మగవారము, మేము తీసుకొచ్చి పెడితే కూర్చుని వండి పెట్టడానికి కూడా ఏమన్నా నొప్పా ఏదన్నా తీపా అని చెప్పి అలా లెక్క లేకుండా భార్యను మాట్లాడుతూ ఉంటారు. భార్య ఏదన్నా సరే కానీ సలహా తన మంచి కోసం చెప్తే ఆ సలహాను తీసుకోవడానికి కూడా నిరాకరించి తను చేయాలి అనుకున్న పనినే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు.
అప్పుడు ఆ భార్య, నేను తన కోసమే కదా మా పుట్టింటి నుండి ఇక్కడకు వచ్చాను, తనని నమ్ముకునే కదా తను నన్ను అస్సలు పట్టించుకోవడమే లేదు, తను నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, తను నేను చెప్పిన మాట వింటే బాగుంటుంది కదా, తను కూడా అందరి భర్తలాగానే నన్ను ప్రేమగా చూసుకుంటే బాగుంటుంది కదా. ఈ చిన్న చిన్న గొడవలు అనేవి మా మధ్య తరచుగానే వచ్చి చిలికి చిలికి గాలివానలు అయినట్లుగా పెద్ద గొడవలుగా మారిపోయి మా మధ్య దూరాన్ని పెంచేస్తూ ఉన్నాయి. కొంతమంది అయితే విడిపోయారు కూడా. విడిపోయిన బంధాలు, భార్యాభర్తల మధ్య బంధాలు కూడా ఉన్నాయి. అటువంటి వారు కూడా ఏమి చెయ్యాలో తెలియక దిక్కు తోచని స్థితిలో మనసులో తమ భార్య తమకు కావాలి అనిపిస్తుంది, తన భర్త తమకు కావాలి అని చెప్పి అనిపిస్తుంది. కానీ ఏవో అనేవి అడ్డగిస్తూ ఉంటాయి. వాటి వల్ల దూరంగా గడపవలసి ఉంటుంది. కానీ మనసులో ప్రేమ ఉంటే ఏమి ఉపయోగం? అదే మనసులో కోపం కూడా ఉంటుంది. ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ కూడా ప్రేమ అనేదే ఉంటుంది. అలా ప్రేమికుల మధ్య బంధమైనా సరే కానీ తల్లి కొడుకుల మధ్య కొన్ని అంటే కోడళ్ళ మధ్య వాళ్ళు విడిపోతారు. కొంతమంది భార్యలు చెప్పిన మాటలు విని తల్లిని సరిగ్గా పట్టించుకోకుండా ఉంటారు. ఇలా ఏ సంబంధమైనా సరే కానీ అది మంచిదై ఉండాలి. వేరే వారి యొక్క భార్య మీద కన్నేసి ఆ భార్య కావాలి అని కోరుకుంటే అది మహాపాపమే అయిపోతుంది. వేరే వారి యొక్క భర్త మీద కన్నేసి ఆ భర్త కావాలి అనుకుంటే అది ఇంకా మహాపాపం అయిపోతుంది కదా. ఇలా వేరే అక్రమ సంబంధాల గురించి అయితే మాత్రం ఈ వీడియో అనేది చెప్పబడడం లేదు. ఒకవేళ వాటి కోసం మీరు చేసుకున్నా కూడా అది ఖచ్చితంగా జరగనే జరగదు. ఇక్కడ వీడియోలో ఆధారాలతో సహా ఎందుకు చూపించడం జరిగింది అంటే గనక, ఆధారాలతో సహా ఎందుకు చూపించడం జరిగింది అంటే గనక చెప్పడం జరుగుతుంది అంటే, ఇదే పరిహారం చేసుకుని ఈ యొక్క చిన్న మాటను మనసులో రోజుకు 11 సార్లు అనుకుని విడిపోయిన తమ భర్త గాని తన వద్దకు వచ్చి నాదే తప్పు, నిన్ను వదిలి వెళ్ళడం వల్ల నా జీవితంలో ఎన్నో నష్టాలు జరిగిపోయాయి, ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి, ఎన్నో అవమానాలు నేను పడ్డాను, నువ్వు ఉన్నప్పుడు నా జీవితం ఒకలాగా ఉంటే నేను లేనప్పుడు మరోలాగా, నువ్వు లేనప్పుడు మారిపోయింది, నువ్వు లేకుండా నేను లేను అని చెప్పి తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపపడి మరీ తిరిగి తన భార్య దగ్గరకు వచ్చి తన భార్యను తీసుకువెళ్ళడం అయితే జరిగిందండి. ఏంటి కారణం అంటే కనుక ఎవరో ఒక పెద్ద ఆయన ఈ యొక్క మంత్రం తనకి చెప్పడం వల్ల తను రోజు 11 సార్లు 11 రోజులు అనుకున్న తర్వాత తన భర్త తను మళ్ళీ తిరిగి వచ్చాడు అని చెప్పి స్వయంగా నాతోనే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇలా ఎంతమంది భార్యాభర్తలు మన యొక్క వీడియోలు చూస్తూ కూడా కింద కామెంట్స్లో నా భర్త మారాలి, నా భర్త నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి అక్క, నా భర్తలో మార్పు రావాలి అని చెప్పి అమ్మవారిని మీరు ఖచ్చితంగా పూజించండి అక్క అని చెప్పి అడుగుతూ ఉంటూ ఉన్నారండి. ఇలా చాలా మంది కూడా తమ యొక్క సమస్యను ఎలా తీర్చుకోవాలో, ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కాక విడిపోయిన బంధాలు ఎన్నో ఎన్నో కూడా ఉన్నాయండి. మనం పూర్తిగా అమ్మవారిని నమ్ముకున్నాం. ఇలా కేవలం అమ్మవారు అనే మాత్రమే కాదండి, మనకి ఒక్కొక్క రూపంలో భగవంతుడు ఒక్కొక్కరికి నమ్మకంగా ఉంటారన్నమాట. మరి అంటే మరికొందరు Venkateswara Swamy ని పూజించుకుంటూ ఉంటారు, మరికొంతమంది అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు, మరికొంతమంది ఇంకొక దేవతని పూజించుకుంటూ ఉంటారు. అలా ఏ రూపంలో అయినా సరే కానీ భగవంతుని యొక్క నమ్మకం మీద అనేది చాలా ముఖ్యం అండి. అదే నమ్మకంతో మీరు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని కేవలం మాకు మంచి జరుగుతుంది అనే నమ్మకంతో కనుక మీరు 11 రోజులు కనుక చేసుకున్నట్లయితే, ఉదయము సాయంత్రము 11 సార్లు కనుక మీరు పఠించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పును జరగటం మీరు గమనిస్తారు. ఈ మంత్రం చదివిన 10 నిమిషాల్లోనే అవతలి యొక్క వ్యక్తి మనిషి మనసులో మీ మీద ఒక మంచి ఆలోచన అనేది, అంటే ఒక మంచి ఆలోచన, అయ్యో నేను తప్పు చేశాను కదా, తనను వదిలేశాను కదా, తనని దగ్గర వెళ్ళాలి అని ఒక మంచి ఆలోచన అనేది అతనికి కలుగుతుందన్నమాట. అక్కడ అమ్మాయి అయినా సరే కానీ అబ్బాయి అయినా కానివ్వండి, వారికి కలుగుతుంది. ఇక్కడ కేవలం మనం మంచి కోసమే, అంటే ఒక బంధం నిలబడడం కోసం చేసే పని చాలా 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 పుణ్యకార్యం. ఎన్నో వేద మంత్రాల సాక్షిగా, అగ్ని సాక్షిగా, ఎంతో మంది బంధుమిత్రుల యొక్క అభినందనలతోటి ఆశీర్వాదాల సాక్షిగా జరిగిన ఒక పెళ్లి బంధం అనేది ఎంతో పవిత్రమైన బంధం. అలాగే తల్లి కొడుకుల మధ్య బంధం, అన్నాదమ్ముల మధ్య బంధం, ప్రేమికుల మధ్య బంధం కూడా చాలా చాలా పవిత్రమైన బంధాలు కదండి ఇవన్నీ కూడాను. కనుక ఈ యొక్క పవిత్రమైన బంధాలు నిలబడడం కోసం ఈరోజు అమ్మవారు మీకు ఈ సందేశం రూపంలో ఈ చిన్న మంత్రాన్ని అయితే అందించడం అనేది జరిగిందండి. ఆ మంత్రం ఏంటంటే, ఓం కామదేవాయ విద్మహే రతి ప్రియాయ ధీమహి తన్ను అనం గహ ప్రచోదయాత్ అని అనుకుంటే గనక మీరు విన్నా కూడా సరిపోతుంది. ఒకవేళ రాయగలము అనుకుంటే గనక 11 సార్లు ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు ఈ మంత్రాన్ని ఒక పేపర్ అంటే ఒక బుక్ పెట్టుకోండి, చిన్న బుక్ ఒక 10 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుని పెట్టుకోండి. 11 సార్లు ఉదయం నిద్ర లేచిన తర్వాత మళ్ళీ రాత్రి పడుకునే ముందు 11 సార్లు చదువుతూ రాసుకోండి. రాయడం చేత కాని వాళ్ళు కేవలం పలకండి. పలకడం కూడా మా వల్ల కాదు అనుకున్నవారు మీ యొక్క చెవులతో చక్కగా మంచిగా అర్థమయ్యేటట్లుగా వినండి. 11 సార్లు ఉదయం, 11 సార్లు నిద్ర లేచిన తర్వాత, రాత్రి పడుకునే ముందు 11 సార్లు ఈ మంత్రం నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్నో అనంగాహ ప్రచోదయాత్.
ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్ను ఆనంగాహ ప్రచోదయాత్. మళ్ళీ చదువుతున్నాను చూడండి. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయ ధీమహి తన్ను ఆనం గాహ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మీరు ఎవరి ఎవరి అయితే అంటే మీరు ఏ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా నమ్ముకున్నారో ఆ భగవంతుని మనసులో తలుచుకుని మీరు 11 సార్లు గనుక రాయడం కానీ, చదవడం కానీ, వినడం కానీ, చెప్పడం కానీ, మీరు ఉదయం 11 సార్లు గనక వినడం లేదా రాయడం, చదవడం, అదేవిధంగా రాత్రి పడుకునే ముందు, ఉదయం నిద్ర లేచిన తర్వాత 11 రోజులు చేయాలండి. ఖచ్చితంగా 12వ రోజుకి మీ బంధం అనేది మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగి మీతో కలిసిపోతుంది. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, నమ్మకంతో చేయండి. అర్థమైంది కాదు? కాదు, అమ్మవారు మనకి ఏది చెప్పినా కూడా దాని వెనుక ఒక ఆంతర్యం ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం నమ్మకం అనేది మనసులో అనుకుంటే మన శబ్ద తరంగాలు అనేవి యూనివర్స్లోకి వెళ్ళిపోతాయండి. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, మనం ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తే ఆ నెగిటివ్ తరంగాలు అనేవి మన యొక్క యూనివర్స్లోకి వెళ్తాయి. అప్పుడు మనకంతా కూడా చెడు జరుగుతుంది. మనం మంచి అనుకుంటే మన యొక్క మంచి తరంగాలు, మన శబ్ద తరంగాలు కూడా ఆ యొక్క యూనివర్స్లోకి వెళ్తాయన్నమాట. అప్పుడు అంతా కూడా మనకు మంచే జరుగుతుంది. కనుక చెడ్డవాళ్ళు అంటే మంచివాళ్ళు ఎప్పుడూ కూడా, పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా మంచి అనుకోండి, మంచి జరుగుతుంది అనుకోండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఇలా చెప్తూ ఉంటారు కదా మనకి, మన పిల్లలకి. కనుక ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది అన్న నమ్మకంతో చేయండి. వినండి, చదవండి, రాయండి. ఖచ్చితంగా 100కు 1000% మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. ఇది 100లో 99 మంది దీని యొక్క రిజల్ట్నైతే పొందారండి. దీనికి మీకు యూనివర్స్ సహాయం కూడా చేస్తుంది. ఖచ్చితంగా చేసుకోండి. అర్థమైంది కదా? మరి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ద్వారా వచ్చినటువంటి ఆంతర్యం అనేది మీ అందరికీ కూడా అర్థమైంది కదా? ఈ సందేశం నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే కనుక ఈ వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని నాకు సపోర్ట్ చేయండి. మరికొంతమంది అమ్మ బిడ్డలకు రీచ్ అవుతుంది, వారు కూడా తెలుసుకుంటారు, విడిపోయిన వాళ్ళు కలుసుకుంటారు. దానివల్ల మీకు తెలియకుండా మీకు పుణ్యం అనేది వచ్చేస్తుందండి. ఆ పుణ్యం వెంటనే రిజల్ట్ చూపించకపోయినా మరికొద్ది రోజుల్లోనైనా మీ యొక్క పుణ్యకర్మ అనేది మీకు ఖచ్చితంగా మంచి రూపంలో తిరిగి వస్తుంది. మీ స్నేహితులు కానీ బంధువుల్లో కానీ ఎవరైనా విడిపోయిన వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసి పుణ్యం కట్టుకోండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని, ఆ తల్లి మనందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనందరి తరపున అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.